అందరికీ జై భీమ్ అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ సెక్షన్ 191. ఈ సెక్షన్ 191 ఏం చెప్తుంది అని అంటే, ఎవరైతే ఒక వ్యక్తి, పర్టిక్యులర్ పర్సన్ ఒక వ్యక్తి పైన తప్పుడు కేసులు బనాయించడమే కాకుండా, ఒక వ్యక్తి పైన అంటే ఎవరైతే తప్పుడు కేసులు బనాయించబడిన వ్యక్తి ఉన్నారో అతని పైన తప్పుడు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టుకుని వాటిని అంటే court నమ్మే విధంగా వాటిని తయారు చేయడం, తనకు అనుకూలమైనటువంటి విధంగా సాక్ష్యాలని ప్రూవ్ చేసుకోవడం, బలమైనటువంటి ఆధారాలను తనకు అనుకూలమైనటువంటి ఫేక్ ఎవిడెన్స్ని క్రియేట్ చేసుకొని సాక్ష్యాధారాలుగా కోర్టులో ప్రవేశపెట్టినట్లయితే దానిని ఎదిరించడానికి బాధిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాధితుడు తను నిజమైన అంటే నిజంగా తప్పు చేయని వ్యక్తి అయ్యుండి తను నిజంగా అలాంటి అంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడకుండా ఏదైతే నేరారోపణ చేయబడిందో ఆ నేరం ఇతను చేయలేదని ప్రూవ్ చేసుకోవడానికి కోర్టుకి ఉన్న అంటే ఒక గొప్ప వరం ఏంటంటే, ఆ వ్యక్తి అప్పీల్ చేసుకునే కేసు ఏంటంటే సెక్షన్ 191. ఈ సెక్షన్ 191 ఏంటంటే తప్పుడు సాక్ష్యాలు ప్రవేశపెట్టినప్పుడు ఆ ప్రవేశపెట్టబడ్డ వ్యక్తి ఏది ఈ తప్పుడు సాక్ష్యాధారాలు ఏ వ్యక్తి పైన అయితే ప్రవేశపెట్టబడ్డాయో ఆ వ్యక్తి ఈ సెక్షన్ 191 ద్వారా వెళ్ళినట్లయితే తనకి court ద్వారా స్వాంతన లభిస్తుందన్నమాట. తనకి న్యాయం court చేయగలుగుతుంది. ఇలా ఎవరైతే ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఇంకొక వ్యక్తి పైన తనకు అనుకూలంగా అంటే కేసు వేసిన వ్యక్తి తనకు అనుకూలంగా బలమైన సాక్ష్యాధారాల్ని అదేవిధంగా బలమైనటువంటి అనుకూలమైనటువంటి శక్తుల్ని కూడగట్టుకొని ఒక వ్యక్తి పైన నిజంగా అంటే తప్పు చేయని వ్యక్తి పైన ఈ వ్యక్తి నేరారోపణ చేయడంతో పాటుగా కోర్టులో తనపైన దావా వేసి court ప్రిమిసెస్ వరకు ఈ కేసుని తీసుకురాగలిగి తనపైన ఇలాంటి చర్యలకు పాల్పడినప్పుడు ఆ నేరం నిజంగా చేయబడని వ్యక్తి అయ్యి ఉండి ఉంటే ఆ వ్యక్తి court ద్వారా ఈ సెక్షన్ ద్వారా తనకి న్యాయం చేయమని కోర్టును అడగవచ్చు. ఈ సెక్షన్ ద్వారా కోర్టుని ఆ వ్యక్తి న్యాయం అడిగినప్పుడు తప్పకుండా సంబంధిత సాక్ష్యాధారాలను అంటే పరిశీలించి court ఏదైతే నిజమైనటువంటి అంశం ఉందో దానిని అంటే ఆ వ్యక్తికి జరిగించడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తుందన్నమాట. అంటే court ఇక్కడ ఎవరికి కూడా ఫేవర్గా ఉండదు. court ఎప్పుడు కూడా ఏదైతే న్యాయం ఉందో దాన్ని మాత్రమే court అవలంబిస్తుంది, దాన్నే ఫాలో చేస్తుంది, దానికే అందరికీ అప్లికేబుల్ చేస్తుంది. అందుకనే మనకి కోర్టులో చూసినట్లయితే సత్యమేవ జయతే అంటే ఎప్పుడు కూడా సత్యమే గెలవాలి, సత్యానికి మనం అందరం కూడా లోబడి ఉండాలి, సత్యాన్ని అనుసరించి మాత్రమే మనం ముందుకు నడవాలని చెప్పేసి ఆ యొక్క వర్డ్ యొక్క నినాదం అన్నట్టు. కాబట్టి అందరూ కూడా వేరే వ్యక్తి పైన కక్ష సాధింపు చర్యలకు పార్టిసిపేట్ అంటే పాల్పడడానికి ముందే మనం కూడా సమాజంలో ఒక వ్యక్తిగా మనల్ని మనం గుర్తించుకొని ఒక వ్యక్తికి మనం అన్యాయం చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు రేపు మనకి ఇదే విధమైనటువంటి అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు గుర్తుంచుకున్నట్లయితే ఇలాంటి తప్పుడు చర్యలు చేయడానికి మనుషులు అనేవాళ్ళు అందరూ భయపడతారు. కాబట్టి కోర్టుని ప్రతిదానికి మనం అంటే తప్పుగా చిత్రీకరించలేము. ఏదైతే మనం సాక్ష్యాధారాలు court ముందు ప్రవేశపెడతామో అవే సాక్ష్యాధారాలకు అనుకూలంగా court వాటిని విశ్వసించినట్లయితే దానికి అనుకూలమైనటువంటి తీర్పు ఇస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా చట్టానికి అతీతులు కాదు. వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా కోర్టుకు లోబడి ఉండాలి. court ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి అందరూ కూడా తలొగ్గి దానికి ఆ తీర్పుని ఆహ్వానించాల్సిందే తమ జీవితాల్లోకి. కాబట్టి court ఏదైనప్పటికీ కూడా తన దగ్గరున్న సాక్ష్యాధారాల్ని ఆధారం చేసుకొని మాత్రమే ఒక తీర్పు ఇస్తుంది. కాబట్టి సెక్షన్ 191 ఎప్పుడు కూడా ప్రజలకు అనుకూలంగా అంటే నేరారోపణ చేయబడిన వ్యక్తికి అనుకూలంగా ఉంటుంది. ఏది ఆ నేరారోపణ చేయబడిన వ్యక్తి నిజంగా ఆ నేరం చేయనట్లయితే ఈ సెక్షన్ 191 ద్వారా తప్పుడు సాక్ష్యాలు ప్రవేశపెట్టిన వ్యక్తి మీద court చర్యలు తీసుకుంటుంది. అవి కూడా కఠినమైన చర్యలు. ఇలాంటివి జరగడానికి వ్యక్తులలోని వ్యక్తిగత కారణాలు అయి ఉండొచ్చు కారణం, అదేవిధంగా వారి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు కారణమై ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఒక వ్యక్తి పైన తప్పుడు సాక్ష్యాలు ప్రవేశపెట్టడం అనేది మన విజ్ఞతకి సంబంధించిన విషయం అన్నమాట. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి తన విజ్ఞతను కోల్పోయి ఇంకొక వ్యక్తి పైన తప్పుడు సాక్ష్యాలు, బలమైనటువంటి ఆధారాలు తయారు చేస్తారో ఆ వ్యక్తి తన గౌరవాన్ని తానే court ప్రిమిసెస్లో దిగజార్చుకున్నట్టు, తన వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించుకున్న వ్యక్తి. కాబట్టి ఒక వ్యక్తికి మనం తప్పు చేయడానికి ముందు మనం మనిషి అనే ఒక అంశాన్ని గుర్తుపెట్టుకొని ఒక వ్యక్తికి కానివ్వండి, ఒక వ్యక్తి అంటే ఒక వ్యక్తి అని అంటే ఇక్కడ సమాజం అని అర్థం. అంటే సమాజంలో ఉన్న వ్యక్తి పైన ఇంకొక వ్యక్తి కావాలని తప్పుడు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టినప్పుడు court ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది సమాజం అంతా గమనిస్తుంది. కాబట్టి ఆ తప్పుడు కేసు వేసిన వ్యక్తే కాకుండా ఆ తప్పుడు ఆధారాలు ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిని కూడా సమాజం గమనిస్తుంటుంది. కాబట్టి సమాజంలో గౌరవంగా బ్రతకడం కోసం మాత్రమే మనం ఇక్కడ ఉన్నాం. ఒకరిపైన ఒకరు అంటే పైశాచిక చర్యలు చేసుకోవడం కానివ్వండి, ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడం కానివ్వండి, ఒకరిపైన ఒకరు వ్యక్తులకి పై ఎత్తులు వేయడం కానివ్వండి, ఇవన్నీ సమాజంలో మంచి పోకడకు సంబంధించిన అంశాలు కాదు. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. మీకు నిజంగా అన్యాయం జరిగితే ఆ అన్యాయం మీద పోరాడండి. మీకు నిజంగా అన్యాయం జరిగితే ఆ అన్యాయానికి సంబంధించిన ఆధారాలతో court మెట్లు ఎక్కండి. అంతేగాని ఒక నిర్దాక్షిణ్యంగా ఒక తప్పు చేయని వ్యక్తిని తీసుకొని వచ్చి court ప్రిమిసెస్లో ఇతను దోషి అనే ఒక ముద్ర వేయడం వల్ల తన వ్యక్తిగత జీవితం ఎంతో నాశనం అవుతుంది. అంతేకాకుండా తన జీవితంలో తను అనేకమైనటువంటి మానసిక రుగ్మతలకు గురవడానికి కారణమవుతుంది. కాబట్టి దయచేసి నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, నిజంగా ఒక వ్యక్తి ద్వారా మీకు అన్యాయం జరిగినట్లయితే మాత్రమే మీరు కోర్టుకు వెళ్ళండి. court దానికి సంబంధించిన తీర్పును వెలువరించి మీకు రక్షణ కల్పించడంతో పాటుగా మీరు సాటిస్ఫై అయ్యే న్యాయాన్ని మీకు ప్రసాదిస్తుంది. అంతేగాని మీరు కక్షల్ని, కక్ష సాధింపు చర్యల్ని, అదేవిధంగా ఒకరి పైన మనం అంటే సైకలాజికల్గా మీ కక్షను తీర్చుకునే విధంగా కోర్టును వాడుకోవద్దు దయచేసి. ఇలా మీరు నిజంగా ఇలాంటి చర్యలకు పాల్పడి తప్పుడు సాక్ష్యాలు కోర్టుకు ప్రవేశపెట్టినట్లయితే ఆ నేరారోపణ చేయబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ముద్దాయి, దాన్ని నిరూపించి అది తప్పుడు సాక్ష్యాలని కోర్టుకు తెలియజేస్తే అది ఎంతటి తీవ్ర పరిణామానికి దారితీస్తుందో, మీ జీవితం ఎంతగా కుంగిపోవడానికి ఆ అంశం కారణమవుతుందో ఇంకా అది మీ విజ్ఞతకి వదిలిస్తున్నా. కాబట్టి నిజంగా తప్పు జరిగినప్పుడు మాత్రమే మీరు కోర్టుకు వెళ్ళండి, court ద్వారా న్యాయాన్ని పొందండి. అంతేగాని ఒక వ్యక్తి పైన ఇంకొక వ్యక్తి తప్పుడు సాక్ష్యాలు ప్రవేశపెట్టి సమాజంలో ఒక తప్పుడు సంకేతాలు ఇవ్వద్దని దీని ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.